అందరికీ నమస్కారం. పూజా వేదికకు మీకు స్వాగతం. ప్రతి సంవత్సరం లాగే ఆషాఢం వచ్చేసింది. అలాగే వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా వచ్చేసాయి. ఆషాఢ మాసం పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజులు వారాహి నవరాత్రులు జరుపుకుంటాము. అలాగే ఈ వారాహి నవరాత్రులు జరుపుకునేటానికి చాలామందికి చాలా రకాలైన సందేహాలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాము. వారాహి నవరాత్రులు ఎప్పుడు వచ్చాయి? ఈ సంవత్సరం 2025 వారాహి నవరాత్రులు జూన్ 25వ తారీఖు నుండి జూలై 3వ తారీఖు వరకు జరుపుకుంటారు. అలాగే పూజ ఏ సమయాల్లో నిర్వహిస్తారు? అమ్మవారి పూజ రాత్రి సమయాల్లో చేసుకోవాలి. వారాహి నవరాత్రుల రోజున పూజ చేసేటప్పుడు ఉపాసన ఉన్నవాళ్ళు మాత్రమే చేయాలా, లేక ఎవరైనా చేయవచ్చా? అమ్మవారి కూడా అందరూ పూజించుకోవచ్చు, ఆరాధన చేయవచ్చు. ఉపాసన ఉండాల్సిన అవసరమే లేదు. మామూలు మన నిత్యం చేసేటట్టుగా ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించవచ్చు. చిన్నపిల్లలు కూడా అమ్మవారికి పూజ చేయవచ్చు. వారాహి అమ్మవారి ఫోటో పూజలో రోజు పెట్టుకోవాలా లేదా అంటే, వారాహి అమ్మవారి ఫోటోని 9 రోజులు పూజ చేసేటప్పుడు పూజలో పెట్టుకోవచ్చు. గర్భవతులు ఈ పూజ చేయవచ్చా లేదా? ఈ సాధారణంగా అమ్మవారి పూజ అని కాకుండా ఏ పూజ అయినా సరే 7వ నెల దాటిన తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ని ఆలోచించి పూజలో వారంతసేపు కూర్చోలేరు కాబట్టి కూర్చోకుండా మానసికంగా అమ్మవారిని ప్రార్థించడం మంచిది అని చెప్తారు. కాబట్టి ఇక్కడ ఈ పూజ విషయంలో కూడా మానసికంగా అమ్మవారిని పూజించుకుంటాం మంచిది. ఈ పూజకి తప్పనిసరిగా కలసం పెట్టాలా అంటే, వారాహి అమ్మవారి పూజకి కలసం పెట్టాలి అనే నియమం అయితే ఏమీ లేదు. కానీ అమ్మవారి పూజలో మామూలుగా కలసం పెట్టి చేసుకునేటట్టు కావాలంటే కలసం పెట్టుకుని పూజించవచ్చు. పూజ చేసేటప్పుడు మాంసాహారం తినవచ్చా? ఈ 9 రోజులు నవరాత్రులు జరిగేటప్పుడు కూడా మాంసాహారం మానేసి శాకాహారాన్ని తినడం మంచిది.